హలో! ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. యాక్చువల్లీ 1 వీక్ అయిపోతుంది కదా నేను వీడియో పెట్టేసి. వీడియోస్ అన్నీ తీసేసానండి. కానీ ఎడిటింగ్ కూడా చేసేసాను. అప్‌లోడ్ చేయడం లేదనమాట. ఎందుకో చెప్తాను. ఇప్పుడు నేను వీడియో చేసే రోజే వచ్చి మా ఇంట్లో మార్నింగు, ఆఫ్టర్‌నూను నాకు టిఫిన్, లంచ్ చేసే పని లేదు. అంటే ఇంట్లో బయటెళ్ళారు. కొంచెం వర్క్ ఉండి. సో, దానివల్ల ఇంకా లేడీసే ఉంటే ఏమనుకుంటారు, ఇంకా మనకొక్కరికే ఏం చేసుకుందాంలే, ఏదో ఒకటి తినేసి ఉందాము అని చెప్పేసి అనుకుంటారు. సో, నాకట్లా ఏమన్నా చేసుకుందామా? లేకపోతే వద్దా? చేసుకుందామా? వద్దా? అని అలా మైండ్ వచ్చేసింది. బట్ సరే చూస్తాంలే అని చెప్పి ఫస్ట్ నేను కొంచెం టీ పెట్టేసుకుంటున్నాను. కొంచెం అయితే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. వెదర్ కొద్దిగా చేంజ్ అయింది కదా! సో, ఇంకా అందుకనేసి నేను మార్నింగ్ మార్నింగ్ pudina tea పెట్టుకుంటున్నాను. నేను మామూలుగా ఇట్లా మన వర్షాకాలము, చలికాలంలో అల్లము, పుదీనా ఎక్కువ పెట్టుకుంటాను. ఇట్లా సమ్మర్‌లో అయితే ఇలాచి టీ పెట్టుకుంటాను. సో, అందుకని ఇంకా అల్లం రెగ్యులరే కదా అని చెప్పేసి నేను ఇలా pudina tea పెట్టుకుంటున్నాను. ఒక రెండే రెండు అంటే మనము టీ పొడి, షుగర్ వేసిన తర్వాత బాగా కాగుతుంది కదా! అప్పుడు 2 ఆకులు అలా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదు. 2 ఆకులకే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో, ఇంకా అది ఆ టీ వడగట్టుకొని తాగేయడమే. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అసలు టీలో మనం ఎన్ని రకాలు ఏ విధంగా అయినా పెట్టుకున్నా ఆ టీ లవర్స్ చాలా ఇష్టపడతారు. సో, అందుకని నేను టీ ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాను. సో, అవి ఆబ్వియస్లీ టేస్టీగానే కుదురుతాయి. దాంట్లో ఇంకా వేరే మాట లేదనమాట. సో, ఇంకా టీ పెట్టుకొనేసి నేను ఇంకా టీవీ చూస్తాము ప్రశాంతంగా ఈరోజు. ఇంకేం వర్క్ లేదు కదా! టిఫిన్ కథ మళ్ళీ చూస్తాంలే అని చెప్పేసి టీవీ కాడికి వెళ్ళిపోయి కూర్చొని నేను ఈ మధ్య ఎందుకంటే పెట్టట్లేదు. ఈ మధ్య ఎక్కువ నేను మహాభారతము మనకు హాట్‌స్టార్‌లో ఉంది కదండి. మహాభారతము అనేది ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకు కొద్దిసేపు అయినాక తెలుస్తుంది, ఓహో! నేను వీడియో ఎడిటింగ్ చేయాలి కదా, వీడియో తీయాలి కదా అన్నట్లు. అసలు అందులో పడిపోతున్నా. అంటే అది చూడడంలో నెక్స్ట్ లెవెల్ ఉండదండి మహాభారతం. ఎవరన్నా చూడని వాళ్ళైతే హాట్‌స్టార్‌లో ఒక్కసారి అయితే చూసేయండి. ఎప్పుడో చూసాను, అది నాకు గుర్తే లేదు. ఎంత బాగుందంటే ఎక్స్ట్రీమ్లీ నాలెడ్జ్ వస్తుందండి మహాభారతం చూస్తే. మనకు ధర్మానికి, అధర్మానికి, న్యాయానికి, అన్యాయానికి, మంచి చెడ్డ వీటన్నిటికీ తేడాలు తెలుస్తాయి. ప్లస్ మనము ఏ దాని గురించి అయినా కూడా ఎవరితో అయినా అనర్గళంగా మాట్లాడగలిగే కెపాసిటీ వస్తుంది. బిలీవ్ మీ అండి, అంత బాగుంది. ఎప్పుడు టైం ఉన్నా మీ దగ్గర హాట్‌స్టార్ ఉంటే ఖచ్చితంగా ఒక లుక్ అయితే వేసేయండి. దానివల్ల మనము ఊహించని నాలెడ్జ్ మనకైతే వస్తుంది. మాకు నాలెడ్జ్ ఉంది అని అనుకుంటారు. బట్ మన లైఫ్‌లో ఉండే నాలెడ్జ్ వేరండి. అది చూస్తే వచ్చే నాలెడ్జ్ కంప్లీట్లీ డిఫరెన్స్. నేను చెప్తున్నాను కదా, మీరు ఏ దాని గురించి అయినా కూడా మీరు సునాయాసంగా మాట్లాడగలిగే కెపాసిటీ ఉంటుంది. ఎవరితో అయినా ధైర్యంగా మాట్లాడగలిగే కెపాసిటీ వస్తుంది అది చూస్తే. సో, ఇంకా సో, దానివల్ల నేను కంటిన్యూగా అన్నీ మానేసి కూర్చొని చూసుకుంటున్నా. ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చూసేస్తున్నానండి. అసలు ఎంత బావుందో అంత బావుంది. 10కు 10 ఇవ్వచ్చు రేటింగ్ మాత్రం అద్భుతంగా ఉన్నది. సో, ఇంక ఇక్కడ వచ్చేసి ఏంట్రా అంటే నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు ఆయిల్ పెట్టేసుకున్నాను. కొంచెం గోరువెచ్చగా చేసేసి. ఇంకా మనకు మెయిన్ కావాల్సింది తలకు కండిషనర్ కదా! నేను యాక్చువల్లీ కండిషనర్స్, షాంపూస్ అంతా యూజ్ చేయను. సో, అట్లా ఎగ్ వైట్ ముందు తలకు పెట్టేసుకొని అది ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుందాం అని చెప్పి కండిషనర్‌గా వర్క్ అవుతుంది కదండీ. అసలు ఈ ఎగ్ వైట్ మన హెయిర్‌కు తెచ్చే కండిషనరు బయట మీరు ఎంత పెట్టి కొన్నా అది ఉండదండి. అది మాత్రం గ్యారంటీ. ప్లస్ మనకు మంచి స్ట్రెంగ్తీగా ఉంటుంది హెయిర్ కూడా. ఎవరికన్నా హెయిర్ లాస్ అవుతున్నా కూడా లాస్ అవ్వదనమాట. యాక్చువల్లీ ఏమైందిరా అంటే ఇంకా నేను బాత్ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయానా. వెళ్ళిపోతూనే బెల్ మోగిందా, బెల్ మోగుతూనే ఇంకా సరే ఒకసారి మోగి ఆగిపోయింది. ఎప్పుడన్నా అట్లా వెళ్తేనేనండి ఒకసారి మనం ఇంట్లోనే కూర్చొని ఉన్నాం అనుకోండి గమ్ముని, అప్పుడు ఎవ్వరు బెల్లు కొట్టరు. సరే అని మళ్ళీ అది ఆగిపోయింది. ఆగిపోతానే ఇంకా ఒక మళ్ళీ 5 నిమిషాలకు మళ్ళీ బెల్లు మోగిందా, ఇంకా గబ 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 వచ్చేస్తున్నాను. ఎవరేమో ఇంపార్టెన్స్ ఏదన్నా ఆర్డర్స్ అలా ఇంట్లో ఏమన్నా పెట్టినారేమో తీసుకుందామని చెప్పేసి. బట్ ఏంటంటే ఒక పెద్ద ఆవిడ అనమాట, 68 ఇయర్స్ ఆవిడ, 68 ఇయర్స్ ఉంటుంది ఏజ్. సో ఆవిడ వచ్చేసి ఇలా కోన్ ఇచ్చారనమాట. అంటే మొత్తం ఈ లైన్ అంతా ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నారు. ఎందుకంటే ashada masam అని కోన్ ఇచ్చేసి పెట్టుకోమని చెప్పేసి వెళ్ళారు. సో ఆవిడ నేను ఎప్పుడు చూడలేదు, ఇంకా అందుకని మేము అడిగామన్నమాట, ఎక్కడమ్మా మేము మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు కదా అంటే, మా లైన్ లాస్ట్లో వచ్చారంట వాళ్ళు, 3 మంత్స్ అయిందంట వచ్చి. మనకు మన ఇంటి ఇటుపక్క అటుపక్క అటు సైడ్ తెలుస్తుంది కానీ లాస్ట్లో పెద్ద ఐడియా ఉండదు కదా. సో ఆవిడ ప్రతి ఇయరు ఆషాఢ మాసంలో ఇట్లా ముత్తైదులకు కోన్ ఇస్తుందంట. మామూలుగా వాళ్ళ ఊర్లో గోరెంటాకు చెట్టు ఉందంట, అది గంపకేసుకొస్తారంట. అప్పుడు తలా కొంచెం కొంచెం పొట్లం కట్టిస్తా ఇచ్చేదాన్ని. అదేమో ఈసారి రేపు రేపు అంటున్నారు, తేవట్లేదు. సో అందుకనేసి ఇది ఇచ్చినానమ్మా అని చెప్పేసి ఇచ్చింది. నైస్ కదా. ఈ ఆషాఢ మాసంలో ఇలా ముత్తైదులకు ఒక పెద్ద ఆవిడ మన ట్రెడిషనల్ని గుర్తు చేసింది. బట్ అందరికీ గుర్తుంటుందిలేండి ఆషాఢ మాసంలో పెట్టుకోవాలని. బట్ నైస్ అనిపించింది నాకు ఆవిడ ఇచ్చిన తర్వాత. మళ్ళీ ఆవిడ ఏం చెప్పింది తెలుసా, ఇలా ఇక్కడ అరచేతుల్లో డిజైన్స్ వేసుకోవద్దండ్రా, మధ్యలో చందమామ పెట్టుకొని చుట్టూ చుక్కలు పెట్టండి చక్కగా ఉంటుంది అని చెప్పింది. క్యూట్ అనిపించింది అనమాట ఆవిడ అలా చెప్తుంటే. ఆ ఒక బ్యాగ్ నిండా వేసుకొని లైన్లో అందరికీ ఇచ్చుకుంటా వెళ్ళింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకవేళ మనకు గోరెంటాకు నచ్చకపోయినా, అంటే పడదు కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు జస్ట్ మధ్యలో అరచేతిలో ఒక చుక్కన్నా పెట్టుకుంటే మంచిది అని నా ఒపీనియన్ అనమాట. సో ఆవిడ ఇచ్చిపోయింది, నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మన ట్రెడిషనల్ని ఇంకా ఇలాంటి పెద్దవాళ్ళు గుర్తు చేసినందుకు బాగా అనిపించింది. మనకు గుర్తున్న అలాంటి వాళ్ళు వచ్చిస్తే ఇది చాలా మంచిగా అనిపించింది నాకు.
సో ఇదనమాట. ఇంకా అసలు ఈరోజు ఏం చేసుకోకూడదు అనుకున్నా, బట్ ఆకలి అయితే తలస్నానం చేస్తూనే ఆకలి అయితే ఏం వస్తుందో నాకు. దీపం పెట్టేసి ఇంకా ఏదో లైట్గా చేసుకొని తింటాను అనమాట. గోరింటాకైతే పెట్టుకుంటాం, ఓకేనా? సో అదే అండి, నేను మళ్ళీ కలుస్తాను. సో అలా ఒక పెద్ద ఆవిడ ఇచ్చిపోయింది, నిజంగా చాలా బాగా అనిపించింది. గోరింటాకు కూడా మనకు చాలా కథలు చెప్తారు కదండి, మామూలుగా చెప్తూ ఉంటారు కదా మనకు. మామూలుగా దీన్ని గోరింటాకు కాదు, గౌరీ ఇంటి ఆకు అనేసి అంటారు. అంటే మన పార్వతీదేవి మొదటి రజస్వల అయినప్పుడు పడిన మొదటి రక్తపు బొట్టు అంట అది. ఇక్కడ ఏంట్రా అంటే నేను అని చెప్పాను కదా చాలా ఆకలి వేసిందని, సో కొంచెం లైట్గా తీసుకుందామని రాగి పౌడర్ ఉంటుంది కదా, ఇది ఏంట్రా అంటే మనకు మొలకెత్తిన రాగులు పౌడర్ అనమాట. ఇది నేను ఇది సెకండ్ టైం వాడుతున్నా. చాలా అంటే చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. మంచి అసలు అలా వేస్తూనే మనకు వాటర్లో ఎంత మంచి అరోమా వస్తుందంటే ఇన్స్టెంట్ శక్తి కూడా వస్తుంది మనకు. మామూలు రాగుల కంటే ఇక్కడ మొలకెత్తిన రాగులు చాలా మంచిది కదా. ఇందులో 0 cholesterol, 0 sugar, added sugar లేదు. దీన్ని చేసే మెథడ్ కూడా చాలా ఈజీ ఉంటుంది. మనకు మొలకెత్తిన రాగులు ఎంత హెల్త్ చెప్పండి, మొలకెత్తినటివి ఏదైనా మనకు బలమే కదా. సో అందుకనేసి ఇంకా ఇది చేసుకుంటున్నా. ఇది సెకండ్ ప్యాకెట్ అనుకుంటా నేను యూజ్ చేయటము, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఆ గోరింటాకు గురించి వస్తే అట్లా గౌరీదేవి రక్తపు బిందువు అక్కడ ఒక చెట్టుగా ఉద్భవించింది. మామూలుగా ఆ హిమవత్ పర్వతం పైన ఏ బిందువు పన్నా కూడా అది ఒక మొక్కలాగా ఉద్భవిస్తుంది. సో ఆ మొక్కలు ప్రతి ఒక్కటి కూడా అక్కడ పవిత్రమైనవి, ప్రభావితంగా ఉండేటివి. అంటే అక్కడ ఉండే రాళ్ళు, రప్పలు ఏవైనా ఆ హిమవత్ పర్వతం మీద ఏవి వెలసినా కూడా అవి చాలా పవిత్రమైనటివిగా ఉండేటివి. సో అట్లా ఆవిడకు 11-12 ఏండ్లు ఉన్నప్పుడు ఒకసారి ఆడుకుంటూ ఆ గోరింటాకు ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల్ని పట్టి ఇలా లాగిందంట. అప్పుడు లాగినప్పుడు ఆ చేతులకు ఎర్రగా వచ్చిందంట చేతులకు. సో అప్పుడు ఆవిడ ఎంత బాగుంది ఈ కలర్ అని చెప్పి, అంతేకాకుండా ఆ సువాసన కూడా చాలా బాగా నచ్చిందంట ఆమె. అప్పటి నుంచి ఆవిడ ఎక్కువ ఇష్టపడేదంట. అప్పుడు ఈ గోరింటాకు చెట్టు హిమవంతుని అడుగుతుందంట, మీ పర్వతం పైన ఏ బిందువు వచ్చినా అది ఒక మొలకయ్యి అది చాలా పవిత్రమైనదిగా ఉంటుంది కదా, నాకు కూడా ఒక పవిత్రతను కల్పించండి అని అడుగుతుందనేసి ఒక కథ కూడా. సో ఆ చెట్టు ముళ్ళ చెట్టుగా భావించకుండా గౌరీదేవికి ఇష్టమైన చెట్టుగా భావించి మనము ఆ గోరింటాకు వాల్యూ ఇచ్చి పెట్టుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి మాకు టెంకాయ, పసుపు, కుంకుమ, తర్వాత కొంచెము ప్రసాదము, కొన్ని పూలు, పండు. మాకు వెనక వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి వెనక సైడ్ అమ్మవారికి వాళ్ళు తెచ్చిచ్చారనమాట. సో ఇంకా ఈ లోపల నాకు గంజి కూడా అయిపోయింది. ఏంట్రా అంటే ఇప్పుడు అదే కథ చెప్పాను కదా, ఆ కథ నాకు అది నిజమా కాదా తెలియదండి, ఈ మధ్య ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది కదా, సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని.
ఇక్కడ ఇప్పుడు ఉత్తది అలాగే నాకు గంజి తాగాలంటే, రాగి జావ తాగాలంటే నాకు ఎందుకో నచ్చదు. సో దానికి నేను ఏం చేశానంటే కొంచెం పెరుగు వాటర్ కలుపుకొని కొంచెం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి స్పైసీకి ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నాను. కొంచెం జీరా పౌడర్ వేసుకున్నాను. పైన కొత్తిమీర చల్లుకున్నాను. ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండా అండి. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే ఒక్కసారి ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. స్ప్రౌట్స్ రాగి జావా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉండి ప్రతి ఒక్క ఆన్లైన్లో దొరుకుతుంది, ప్రతి ఒక్క ప్రొవిజన్ షాప్లో దొరుకుతుందండి. టేస్ట్ అయితే ఆసమ్గా ఉండదు, నాకు అద్భుతంగా నచ్చింది. సో మంచిగా వాన పడుతుంది. ఈ వానకు స్నాక్స్ లాగా ఏమన్నా చేసుకుందామా అనుకుంటున్నా. సరే వెళ్ళి చూస్తాం ఏమన్నా చేసుకుంటామా లేదా. యా ఇప్పుడు ఏంట్రా అంటే ఆ వాన పడుతుంది, ఇంకేంటో ఒకటి తినాలనిపించింది. ఏమో గమ్మని కూర్చోబుద్ధి కాదండి, టీవీ చూస్తే ఏదన్నా అట్లా తిందామా అనిపించింది. ఇంకా వంట ఏం చేయబుద్ధి కాలేదు. సో సొరకాయ ఉండే, ఫ్రెష్ సొరకాయ ఉంది. సో ఇంకా ఈ సొరకాయతో ఏం చేస్తామని చెప్పి కొంచెం వేడి నీళ్ళు వేసి శనగపప్పు నానబెట్టేశాను. నానబెట్టేసి తర్వాత ఈ సొరకాయని తురుమునాను అనమాట. మిక్సీకి వేసేసి చక్కగా తురిమేసుకున్నాను. ఒక్కసారి తినాలని మైండ్కి ఎక్కింది అనుకోండి, ఇంకా ఏమి మన మైండ్కి ఎక్కదు, ఇంకా తినాలనే అనిపిస్తుంది. అదంతా తురిమేసుకున్నాను కదా. సో కొంచెం అంత పెద్ద సొరకాయ కదా అది, సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ వచ్చింది. ఇంకా అందుకనేసి దాన్ని ఏం చేశానంటే సగం ఏమంటారు సర్వపిండి, మనకు తెలంగాణ స్పెషల్ కదండి సర్వపిండి. సో సర్వపిండి చేద్దాము అని చెప్పేసి సగం తీసుకున్నాను. సగం పక్కకు పెట్టేసి సర్వపిండి చేద్దామని, ఇంకా సగం ఏంట్రా అంటే కొంచెం sorakaya halwa చేస్తామని చెప్పి, మనకు స్వీటు హాటు రెండు తిన్నట్లుంటుంది కదా. సో ఒకవేళ ఉన్నా కూడా స్నాక్స్ లాగా ఇంట్లో మళ్ళైనా తింటారు అన్నట్లు నేను ఇంకా రెండింటికి పనికొస్తుందిలే, మళ్ళీ ఇంకా అన్నము పప్పు ఇంకా ఒక్కదానికి అసలు ఏమీ చేసుకోకూడదు అనుకున్న దాన్ని అన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా తెలుసు కదా మనకు సర్వపిండి అంటే తట్టుకోవాలి, పిండి కలుపుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది.
సో ఇంకా ఆ పని చేస్తున్నాను. ఇక్కడ తీసుకున్నాను ఏంటి, ఒక సొరకాయ తురిమేసుకున్నాక ఒక హాఫ్ వచ్చేసి సర్వపిండికి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను. స్పైసీకి తగ్గ పచ్చిమిర్చి నేను కొంచెం బాగా వేసుకున్నానండి. కొంచెం కారం కారంగా, వెదర్ చేంజ్ అయింది కదా, కొంచెం కారం కారంగా తిందామని చెప్పేసి. తర్వాత పచ్చి శనగపప్పు నానబెట్టుకునింది వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల నూగులు వేసుకున్నాను. తర్వాత బియ్యపిండి వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి లాస్ట్లో కొంచెం వామ్ కూడా వేసానండి. ఎందుకంటే బియ్యపిండి కొంచెం ఏమన్నా కడుపు నొప్పి వస్తుందేమో అన్నట్టు కొంచెం అట్లా వామ్ వేసేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్. మనకు మామూలు సర్వపిండి కంటే అండి ఈ సొరకాయ సర్వపిండి ఒక్కసారి చేసి చూడండి ఎంత బాగుంటుందంటే, మనం ఎక్కడన్నా ట్రావెల్ చేసేటప్పుడు ఇవి ప్యాక్ చేసుకొని పోతే భలే ఉంటుందండి. ఇది ఎలా అంటే తెలుసా, మనం నములుతుంటే తింటుంటే తిన్న తర్వాత కూడా మనకు నోట్లో ఆ ఫ్లేవరు అది తెలుస్తుంది, ఆ టేస్ట్ చాలా బాగుందండి. నేను మామూలుగా తెలంగాణ స్పెషలు సర్వపిండి సర్వపిండి అంటారు కదా, బట్ మామూలుగా చేస్తాను, ఇది మామూలు సర్వపిండిలాగా చేస్తాను కానీ ఈ సొరకాయతో చేయలేదు. సో ఈసారి ట్రై చేస్తామని చేశాను. నెక్స్ట్ లెవెల్లో టేస్ట్ మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుంది. కొంచెం కలుపుకొని కొంచెం ఓపికగా చేసుకోవాలి అంతే. సో ఇలా చపాతీ ముద్దలాగా కన్సిస్టెన్సీ చూసుకోండి. మనకు ఒక్కొక్క పెద్ద రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. మనకు పెద్దదైతే పెద్దది తట్టుకోవచ్చు, చిన్నదైతే చిన్నది తట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మామూలుగా ఇప్పుడు సర్వపిండి ప్యాన్స్ కూడా అమ్ముతున్నారు, బట్ నాకు ఐరన్ తవా ఉంది కదండి, అసలు దీంట్లో నాన్ స్టిక్ ఎక్కడ పోవాలనండి. ఐరన్ తవాస్ తీసుకుంటే ఎంత బాగా వస్తాయంటే అంత ఖర్చు పెట్టి నాన్ స్టిక్ తీసుకుంటామా, దాంట్లో మనము స్టీల్ది ఏది పెట్టినా కూడా అది మొత్తం నాన్ స్టిక్ అంతా పోతుంది. అలాంటి వేస్ట్ అండి. ఇలా ఒక్కసారి మనీ పెట్టేసి ఇలా తీసుకుంటే బెస్ట్. ఏం చేశానంటే మంచిగా ఆయిల్ అంతా పూసేసి తర్వాత నేను చేసుకున్న బాల్ లాగా ఉంది కదా ఆ పిండి, బియ్యపిండి, దాన్ని సొరకాయ బియ్యపిండి దాన్ని ఇలా మొత్తం తట్టుకొని మధ్యలో హోల్స్లు పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకుంటే ఏంటంటే మధ్యలో అంతా చక్కగా కాలుతుంది, అందుకని అలా పెట్టుకున్నాను అనమాట నేను. ఆ హోల్స్లంతా కొంచెం అలా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఎంత బాగా అయిపోతుందంటే, ఇంకా ఇక్కడ మిగిలిన సొరకాయ ఉంది కదా దాన్ని హల్వాలాగా చేస్తామని 3 స్పూన్స్ వేసుకున్నాను. గీ 3 స్పూన్స్ వేసుకొని జీడిపప్పు వేసుకుంటున్నాను. మామూలుగా ఏంటంటే అంత అయిపోయినాక జీడిపప్పు వేసుకొని పై పైన తింటారు, బట్ ఇలా చేసి చూడండి, మనం అలా తింటుంటే ఆ జీడిపప్పు ఉడికి ఆ పాకంలో ఉడికిన జీడిపప్పు తింటుంటే ఏమన్నా టేస్ట్ ఉంటుందా అండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇలా మొత్తము కొంచెము జీడిపప్పు అంతా వేయించుకున్నాక సొరకాయ కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొనేసి చక్కగా వేయించుకోవాలి. అప్పుడు పచ్చివాసన పోతుంది. పోయిన తర్వాత చిక్కగా ఒక ముక్కాలు గ్లాస్ పాలు వేసుకున్నాను నేను. చిక్కగా ఉండాలండి పాలు, భలే టేస్ట్ ఉంటుంది. సో ఈ లోపల నేను ఒక్కొక్కటి ఒక్కొక్క సర్వపిండి చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఇప్పటికి ఇది రెండోదో మూడోదో అనుకుంటా.
తర్వాత ఇక్కడ చూడండి, ఆ పాలంతా మొత్తం ఇలా మంచిగా మరిగిపోయినాయి కదా, ఇంకా అయిపోతుంది అనంగా నేను బెల్లంతో చేస్తానండి. నేను చెప్తున్నాను కదా, నేను ఏ స్వీట్ కూడా షుగర్ వేసి చేయనండి. ఒక జామున్ చేసిన A to Z మా ఇంట్లో ఏం చేసినా ఎంత ఎక్కువ జాగిరే యూస్ చేస్తాను. జస్ట్ అలా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను, జాగిరి వేసుకొని బాగా అది కరిగి ఒక 5 మినిట్స్ అలా వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇప్పుడు నాకు పాలు కూడా అది చక్కగా కాగిపోయిండాయి చూడండి, అక్కడ మొత్తము సొరకాయలు వేసిన పాలు మొత్తం. సో ఇప్పుడు కొంచెం బెల్లం వాటర్ ఉంటుంది కదా, అదే పాకం లాగా వచ్చేసి ఉంటుంది. పాకం కాదండి, మామూలు కరిగితే సరిపోతుంది. అదంతా వేసుకొని ఒక జస్ట్ ఒక 6 మినిట్స్ అనుకుంటా, 6 మినిట్స్లో మనకు అయిపోతుంది. ఒక పక్క అది చేస్తున్నాను, ఒక పక్క సర్వపిండి. నాకు ఆ వాన పడేటప్పటికి ఏదన్నా కారం కారంగా తినాలని ఉండే. తర్వాత ఇంకా ఆ కారం అయితేనే మనకు స్వీట్ తినాలనిపిస్తుంది. సో దాదాపు నాకు ఒక 6, 5, 6 సంథింగ్ అయినాయి. సో ఇంకా లాస్ట్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ నిండా గీ వేసుకోండి పైన. ఆహా ఏమన్నా ఉందా, అట్లా నోట్లో వేసేస్తే అలా కరిగిపోయిందండి నిజంగా sorakaya halwa. అన్ని హల్వాల కంటే sorakaya halwa అనేది నెంబర్ 1 కదా. సో ఇంకా ఇప్పుడు కొంచెం ఒక ప్లేట్లో పెట్టుకొని హ్యాపీగా అదొకటి ఒకటి హల్వా, కొంచెము ఒక సొరకాయ మన సర్వపిండి. ఏమన్నా టేస్టా, ఒకసారి అయితే ట్రై చేయండి సొరకాయతో. ఆహా ఏమన్నా రుచి అద్భుతంగా ఉంటుంది.
టేస్టీ టేస్టీ sorakaya Sarva Pindi, sorakaya halwa టేస్ట్ చేసి చెప్తా. ఇదేం Telangana recipe బాబు, ఇంత టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇది ట్రై చేస్తాం, ఒక జీడిపప్పుతో ట్రై చేస్తాం. కొంచెం గీ బాగా వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. ఓకే, కాలుతా ఉంది. అమేజింగ్ అమేజింగ్ అండి. ఆ జీడిపప్పు దాంట్లో ఉడికి ఆహా అమేజింగ్ టేస్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అదిరి అంటే అదిరిపోయింది. సో ఇప్పుడు ఇవి రెండు నేను ఎంజాయ్ చేసేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది sorakaya Sarva Pindi, sorakaya halwa.
సో ఇది ఏంట్రా అంటే నేను మార్నింగే లేసి వేడి నీళ్ళలో చినిక్కాయ పప్పులు నానబెట్టుకున్నాను. అంటే ఈరోజు ఏమి తినకూడదు, ఇవి చేసుకొని పెట్టుకొని తిందామని చెప్పేసి పొద్దున్న నానబెట్టుకున్నాను. బట్ దీన్ని మర్చిపోయాను నేను, పక్కన పెట్టేసిన. వేడి నీళ్ళలో వేసి మార్నింగ్ లేస్తూనే టీ పెట్టుకోక ముందు చేసేసాను ఈ పని. సో ఇప్పుడు ఏంట్రా అంటే ఇంకా అవి గుర్తొచ్చాయి అనమాట. అయ్యో ఈ చినిక్కాయ పప్పులు నానబెట్టేసానే బాబు అనుకొని ఇంకా చేసేస్తున్నాను ఇవి కూడా. మామూలుగా మనకు పచ్చి చినిక్కాయలు లేకపోయినా పర్లేదండి, పొద్దున్న నానబెట్టేసి సాయంత్రము టీ తాగే టైం 4:30కి 4కి బాగా నానిపోయి ఉంటాయి. పచ్చి పప్పులు ఉన్నట్లే ఉంటాయి సేమ్. వేడి నీళ్ళలో నానబెట్టాను. కొంచెం రాళ్ల ఉప్పు వేసేసి వాటర్ కొంచెం పోసేసి విజిల్ పెట్టేశాను. నేను 3-4 విజిల్స్ పెట్టానండి, ఎందుకంటే అవి మంచిగా బాగా ఉడకాలి కదా. సో మీరు ఇలా నానిన తర్వాత కూడా కొన్ని పచ్చిపప్పులు తినండి, సేమ్ పచ్చి శనక్కాయలు ఒలుచుకొని తిన్నట్లే ఉంటుంది. ఇప్పుడు ఒక 3 విజిల్స్ మా ఆయన పెట్టేశాను. యాక్చువల్లీ ఖాళీగా ఉందా మీ రోజంతా అనుకున్నాను, అంత ఫుల్ డే వర్క్ అయిందండి బాబు నాకు ఇంకా. సో ఇప్పుడు విజిల్ 3-4 విజిల్స్ అయితేనే ఆఫ్ చేసేసి మొత్తం మూత తీసి చూశాను. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. అది లాస్ట్లో కొంచెం వాటర్ ఉంది, లాస్ట్లో కొంచెం నేను ఆ వాటర్ని అలాగే ఉడకబెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ ఆ వాటర్ ఎందుకు వేస్ట్ అవ్వటం అని చెప్పి. ఒక హాఫ్ గ్లాస్ మా ఆయన వాటర్ ఉండే, మళ్ళీ ఆ వాటర్ తీసి పక్కన వేసుకొని, అది మెయిన్ ఆ వాటర్లోనే మంచి పోషక పదార్థాలు ఉంటాయి కదా, సో అందుకని ఆ కొంచెం వాటర్ని అలాగే ఉడకబెట్టేశాను. మీరు అచ్చంగా ఇలాగే తినేయండి, నో ప్రాబ్లం. అసలు ఎంత బాగుంటాయో అంత బాగుంటాయి. కానీ చాట్ తినాలనుకున్నప్పుడు ఆ బయట చాట్లు వేస్ట్ అండి. మనం చేసుకుంటే ఇంట్లో ఏమన్నా టేస్ట్ ఉంటుందా అండి? ఈ చాటు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మొత్తం ఇలా పప్పు ఉంటుంది కదా, ఇలా పప్పు చూడండి మొత్తం వాటర్ అంతా మొత్తం ఇంకిపోయే వరకు పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ కట్టేశాను అనమాట. ఇంకా మనం వేస్తే మళ్ళీ అడుగంటిపోతాయి, మళ్ళీ అలాగే స్టవ్ పెడితే అని ఏం చేశానంటే ఒక పెద్ద ఆనియను, ఒక పెద్ద టమాటా, కొంచెం కొత్తిమీర, ఈ మూడు కంపల్సరీ ఉండాలి. తర్వాత చాట్ మసాలా వేసుకుంటున్నాను. చాట్ మసాలా అనేది మస్ట్ అండ్ should అండి. మనకు చాట్ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే మీకు చాట్ తిన్నట్టుండదు. కొంచెం గరం మసాలా, చాట్ మసాలా, గరం మసాలా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి స్పైసీ, మన కారానికి తగ్గ కారం పొడి. మీరైతే పచ్చిమిర్చి అయితే అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే ఆ పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ మొత్తం వేరేగా వచ్చేస్తుంది ఫ్లేవరు. సో నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, కారంగా తినాలనిపించింది కాబట్టి వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, హాఫ్ దబ్బా, హాఫ్ సరిపోతుంది, మరీ పులుపున్నా కూడా తినలేం. ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకున్నాను. మనకు టేస్ట్కి తగ్గ సాల్ట్ మర్చిపోకండి. సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని ఒక పక్క టీ కూడా పెట్టేసున్నాను. వేడి వేడి చాయ్ తాగుతూ బయట వానలు ఇలా పల్లీ చాట్ తింటే ఆహా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నిజంగా అద్భుతమైన కాంబినేషను. సో అలా నేను ఆ రోజంతా ఏమి చేసుకోకూడదని చెప్పి 3 పూట్ల 3 చేసుకొని తిన్నాను. అయితే I mean 3 పూట్ల అంటే నైట్ కాదులేండి, ఏమంటారు, టిఫిన్గా రాగి జావా చేసుకున్నాను, మధ్యాహ్నం వచ్చేసి సర్వపిండి చేసుకున్నాను, హల్వా చేసుకున్నాను, సాయంత్రం వచ్చేసి చాట్ చేసుకున్నాను. సో అసలు పనే లేకుండా కూర్చుందాం అనుకున్న దాన్ని మొత్తం పని చేసుకున్నాను. ఇదంతా అయినాక కొంచెం నైట్ కూడా గోరింటాకు పెట్టుకున్నానులేండి. సో అది అన్నమాట ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చితే like, share, comment and subscribe అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
సూపర్ అంటే సూపర్ ఉంది.